5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
కూటమి ప్రభుత్వం వచ్చి 6-7 నెలలు అవుతోంది. ఈ కొంతకాలంలోనే మనం రాష్ట్రంలో ఎన్నో మార్పులు చూసాం. ఎన్నో బహుళజాతి సంస్థలు ఏపీలో, అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయి. ఈ పరంపర ఇలా కొనసాగుతుండగా తాజాగా చైనాలో అతిపెద్ద టీవీ తయారీదారి దిగ్గజ సంస్థ అయిన Hisense ఏపీలో పెట్టుబడి పెట్టడానికి ముందుకొచ్చింది. అయితే ఇది డైరెక్ట్ పెట్టుబడి కాదు. ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాలలో ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగన్న సంస్థ అయిన Hisense ప్రముఖ కాంట్రాక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థ ఈప్యాక్ డ్యూరబుల్తో ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందంలో భాగంగా అధునాతనమైన Hisense ఎయిర్ కండిషనర్లు, వాషింగ్ మెషిన్స్, రిఫ్రిజిరేటర్స్, ఇతర గృహోపకరణాలను ఈప్యాక్ సంస్థ ఉత్పత్తి చేయనుంది. మేక్ ఇన్ ఇండియా నినాదం ద్వారా స్థానిక ఉత్పత్తుల తయారీని పెంచడంతో పాటు Hisense తాజా సాంకేతికతను ఉపయోగించుకొని ఉన్నతమైన స్మార్ట్, ప్రీమియం నాణ్యత గల గృహోపకరణాలను భారత మార్కెట్కు పరిచయం చేయనున్నారు. ఈ ఒప్పందం ద్వారా ఈప్యాక్ డ్యూరబుల్ లిమిటెడ్ వాషింగ్ మెషిన్లు, రిఫ్రిజిరేటర్లు, ఇతర చిన్న చిన్న గృహోపకరణాలతో సహా ఎయిర్ కండిషనర్లు, గృహోపకరణాల తయారీకి పెట్టుబడి పెడుతుంది. అనేక కీలకమైన ఆర్ఏసీ భాగాలు, చిన్న గృహోపకరణాలు, వాషింగ్ మెషిన్ల నమూనాలు ఈడీఎల్ యొక్క ప్రస్తుత మౌలిక సదుపాయాలను ఉపయోగించి Hisense కోసం తయారు చేయబడతాయి. Hisense ఉత్పత్తిని క్రమబద్ధీకరించడానికి, అత్యున్నత నాణ్యత ప్రమాణాలను కొనసాగించడానికి ఈ ఒప్పందం మరింతగా ఉపయోగపడుతుంది. దీనికోసమే ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సిటీలో ఈప్యాక్ డ్యూరబుల్ను జూన్ 2025 నాటికి ప్రారంభించనున్నారు. ఇప్పటికే నూతన ప్లాంట్ నిర్మాణం ప్రారంభమైంది. EPACK MD CEO Ajay Singhania, director LB Bothra, Hisense India CEO Pankaj Rana, MD Steven Lee తదితరులు ఇటీవలే భూమి పూజను కూడా నిర్వహించారు. ప్రపంచ స్థాయి Hisense ఉత్పత్తుల తయారీకి శ్రీ సిటీలో గల 9 ఎకరాల విస్తీర్ణంలో 191 కోట్ల పెట్టుబడితో జూన్ 2025 నాటికి ఉత్పత్తులను ప్రారంభించేలా ఈ ప్లాంట్ను నిర్మిస్తున్నట్లు అజయ్ సింఘానియా ఈ సందర్భంగా తెలిపారు. ప్రస్తుతం కంపెనీలో 700 మంది సిబ్బంది ఉండగా నూతన ఉత్పత్తి కేంద్రంలో మరో 500 మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నట్లు వివరించారు. 2027-2028 ఆర్థిక సంవత్సరం నాటికి ఈ ప్లాంట్ వార్షిక ఉత్పత్తి సామర్థ్యాన్ని 10 లక్షల యూనిట్లకు చేర్చనున్నారు. శ్రీ సిటీ ప్లాంట్లో తయారు చేయనున్న ఉత్పత్తులను దేశీయ మార్కెట్కు మాత్రమే సరఫరా చేయకుండా కీలకమైన అంతర్జాతీయ మార్కెట్లకు ఎగుమతి చేసే అవకాశాలను Hisense పరిశీలించనుంది. ఇక ఈప్యాక్ డ్యూరబుల్తో దాదాపు 26% వాటాను Hisense చేజిక్కించుకోనుంది. ఈ డీల్ కనుక పూర్తయితే Hisense ఏపీలో తమ ప్లాంట్ విస్తీర్ణాన్ని 80 నుండి 100 ఎకరాలకు విస్తరించాలని నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ప్రభుత్వానికి సంబంధిత అనుమతుల కోసం ప్రపోజల్స్ పంపింది. ఈ ప్యాక్తో ఒప్పందం దేశీ మార్కెట్లో గట్టి పట్టును చేజిక్కించుకోవడమే కాకుండా వచ్చే 5 ఏళ్లలో 100 కోట్ల డాలర్ల ఆదాయం అదనంగా వస్తుందని Hisense అంచనా వేస్తుంది. ఇదిలా ఉంటే ముందే చెప్పుకున్నట్లు ఏపీకి పెట్టుబడులు ఈ ప్రభుత్వంలో వెల్లువలా వస్తున్నాయి. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల చూపు ఇప్పుడు ఏపీ వైపు ఉంది. ఈ క్రమంలోనే తాజాగా నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ ముందుకొచ్చి ఏపీలో భారీ పెట్టుబడికి సిద్ధమై 1,87,00,000 పెట్టుబడి పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్న విషయం తెలిసిందే. దీంతో పాటు ఏపీలో రిలయన్స్ ఎనర్జీ భారీ స్థాయిలో పెట్టుబడులు పెట్టనున్న విషయాన్ని కూడా మనం ఇటీవల విన్నాం. 500 అధునాతన బయోగ్యాస్ ప్లాంట్లను రాష్ట్రంలో ఏర్పాటు చేసేందుకు 65,000 కోట్ల పెట్టుబడి పెట్టనున్నట్లు అధికారికంగా వెల్లడించారు. ఇప్పటికే Adani, Reliance Industries, Tata Group, Jindal వంటి ప్రముఖ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ఎంఓయూలను కుదుర్చుకున్నారు. కొన్నైతే ప్రతిపాదనల స్టేజ్ దాటేసి కార్యరూపం కూడా దాలుస్తున్నాయి. ఇవి మాత్రమే కాకుండా ఫిజిక్స్ వాలా ఎడ్యుటెక్ కంపెనీ తన పరిశ్రమ భాగస్వామి అమెజాన్ వెబ్తో కలిసి ఆంధ్రప్రదేశ్లో AI focused first institute of eminence university of ఇన్నోవేషన్ను ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం చేసుకుంది. మరోవైపు రాష్ట్రంలో ఉన్నత విద్యను ఆధునీకరించేందుకు టోనీ బ్లెయిర్ ఇన్స్టిట్యూట్ ఏపీ ప్రభుత్వం మరో ఒప్పందం చేసుకుంది. వీటన్నిటికీ తోడు ఇప్పుడు Hisense ఒప్పందం కూడా రాష్ట్రానికి శుభసూచకం కానుంది. ఇలానే మరిన్ని అంతర్జాతీయ సంస్థలు రాష్ట్రానికి రావాలని, రాష్ట్రం ప్రగతి పదంలో మరింతగా ముందుకు వెళ్లాలని మనం కోరుకుందాం.